గుడ్ మార్నింగ్, నమస్కారములు. ముఖ్యంగా కవిత గారు, ఈ పేరు తెలియని వాళ్ళు లేరు. దేశవ్యాప్తంగా చర్చ జరుగుతూ ఉంది. కవిత తిహార్ జైల్లో ఉన్నది. అయితే బెయిల్ పిటిషన్ వేయడం వల్ల బెయిల్కు రాలేదు. బెయిలు రిజర్వ్ చేశారు May 2కు. ఎందుకు ఏంటి అంటే, ఈమె వచ్చేసి తెలంగాణలో 17 సీట్లు ఎంపీ సీట్లు గెలవాలని స్టార్ క్యాంపెయిన్గా ఉంది కాబట్టి బెయిల్ ఇవ్వమని చెప్పి కోర్టును కోరడం జరిగింది. ఇది కోర్టు వారు చెప్పినటువంటిది ఏంటంటే, ఈమె యొక్క బయటికి వెళ్తే అన్నీ కూడా ఈ యొక్క సాక్షులను ప్రభావం చేస్తుంది. ఇప్పటికే చాలామందిని చేసింది, నిజాలు చెప్పడం లేదు. అదేవిధంగా ఇవన్నీ కూడా చేస్తుంది కాబట్టి ఈ యొక్క బెయిల్ ఇవ్వద్దని అడ్వకేట్లు, ప్రభుత్వం సంబంధించిన అడ్వకేట్లు చెప్పడం జరిగింది. ఈమె యొక్క అడ్వకేట్ ఎంతో గొప్పగా ఎన్నో పేజీలు ఉత్తరాలు రాసినా, ఎంత చెప్పినా, దేశాన్ని ఉద్ధరించే నాయకులని చెప్పినా బెయిల్ మాత్రం నిరాకరించడం జరిగింది. ముఖ్యంగా గమనిస్తే కొన్ని వందల లక్షల కోట్లు ఈ యొక్క ఫ్యామిలీ సంపాదించిందని, కవిత కూడా అందులో పార్ట్నర్గా ఉందని, ఈ స్కామును ఒక ఢిల్లీకే పరిమితం కాకుండా పక్కనే ఆంధ్రప్రదేశ్లో, అదేవిధంగా ఛత్తీస్గఢ్లో కూడా ఇప్పుడిప్పుడే కొద్ది కొద్దిగా వార్తలు వస్తూ ఉన్నాయి. ఇవన్నీ ప్రతి దగ్గర కూడా దేశంలో రాణిగా, ఈ యొక్క సారాయికి రాణిగా ఆమె ఒక వెలుగు వెలిగింది అనేది మనకు అర్థమవుతుంది. 2014 నుంచి కేసీఆర్ ఒక వెలుగెలిగి నైజాం నిజాం కంటే ఎక్కువగా నియంతలా పరిపాలించినటువంటి కేసీఆర్, అదేవిధంగా కవిత ఈ జాగృతి బతుకమ్మ డాన్స్ చేస్తూ కొన్ని వేల కోట్ల రూపాయలను విరాళాలు తీసుకొని ఎన్నో రకాలైన కార్యక్రమాలు చేస్తూ ఇప్పుడు ఈమె కోసం ఆ తెలంగాణలో కొన్ని వేల బతుకమ్మలను స్వాగతం పలకాలని బీఆర్ఎస్ వాళ్ళు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. విడుదల అవుతుందా కాదా? రేపు 2వ తారీఖు విడుదలైతే 4-5 విమానాలు వేసుకొని ఢిల్లీ వరకు పోయి స్వాగతం చెప్పుకుంటూ ఈ బతుకమ్మ పండుగను చేసుకోవాలని, అదేవిధంగా అదే బతుకమ్మ పంటలతో బతుకమ్మతోటే ముఖ్యంగా స్టార్ క్యాంపెయిన్గా ప్రతి ఎంపీ నియోజకవర్గం తిరిగి ఓట్లు వేయండి, బీజేపీ అన్యాయంగా నన్ను జైల్లో వేసింది, వాళ్ళకు బుద్ధి చెప్పండి, బీజేపీని ఓడగొట్టండి, అదేవిధంగా పనికిరానటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ యొక్క పార్టీ కూడా 4 నెలల్లో చేసింది ఏమీ లేదు, మేము వస్తేనే చేస్తాం. అద్భుతమైనటువంటి గోదావరిలో మేము డ్యాములు కట్టాం, బ్యారేజీలు కట్టాం, అదేవిధంగా ప్రతి చెరువును నీళ్లు నింపాం. అదేవిధంగా అన్ని రకాలైనటువంటి బాగా అప్పులు తెచ్చడంలో దిట్ట అయినటువంటి మా నాన్నగారికి ఓటేయమని చెప్పి అడుగుతాం అని చెప్పాం. పరిస్థితులు బాగలేక తెలంగాణ కోసం, అప్పుల కోసం ఇంత రకరకాలైనటువంటి పేర్లతో అప్పులు తెచ్చినటువంటి మా నాన్నగారు పెద్ద వీరుడు అని చెప్పుకుంటూ ప్రచారం చేసి తెలంగాణలో అధికారంలోకి తెచ్చే ప్రయత్నం చేస్తాం. కాబట్టి తక్షణమే బెయిల్ ఇవ్వమని చెప్పి అడిగారు. కానీ 2 వరకు రిజర్వ్ ఉంది. 2వ తారీఖు మనకు తెలుస్తుంది. ఈ బతుకమ్మ ఆటలు ఏ విధంగా ఉంటుందో చూద్దాం. నమస్తే, thank you very much.